మొన్న కొంచెం అయితే పడిపోయి ఉండేది అని పెట్టిన వీడియో చాలా పాపులర్ అయిపోయింది. దానికోసం చిన్న క్లారిఫికేషన్ కోసం అయితే ఇప్పుడు నేను three types of accident videos అయితే పెడతాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి క్లియర్గా విని ఆ తర్వాత కామెంట్స్ అయితే చేయండి. ఎందుకంటే సగం సగం విని కామెంట్ చేయడం వల్ల పెద్ద యూజ్ ఉండదు. ఏదో కామెంట్ చేసామా ఒకరిని తిట్టేసామా అన్న దాని మీదే చాలామంది కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ లారీ అయితే మొత్తం తిరగబడిపోయింది. ఇది తిరగబడి దగ్గర ఒక ఇరవై రోజులు అయితే అవుతుంది నాకు తెలుసు కసింకోటలో.
అన్నా ఏయ్ బండి తిరగబడిపోతుంది, ఏయ్ బండి తిరగబడిపోతుంది, బయటిరా బయటిరా, ఇటుకేసురా ఇటుకేసు, ఇటే పచ్చి.
చూసారు కదా, వీడియో చూసి అర్థం కాకపోతే ఇంకోసారి చూడండి. ఆ తర్వాత రాంగ్గా రైట్ అన్నది డిసైడ్ చేయండి. ముందుగా డిసైడ్ చేసేస్తే అది మీదికి రాంగ్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఇతను లేపడానికి మేము చాలా సేపు నుంచి ట్రై చేస్తున్నాం. బండి ఒక పక్క నుంచి జారిపోతుంది. ఒక్కొక్కడు ఏమొచ్చి బండి జారదు, ఇలా కలవట్టు ఉంది, గడిది గుడ్డు ఉంది అని చెప్తే కామెంట్స్ పెడుతున్నారు. జారిపోతే నువ్వు వచ్చి ఏం చేస్తావు, ఏం చేయలేవు. అదే మేము మాకు లేపడానికి ఛాన్స్ ఉంది కాబట్టి లేపాం మేము.
ప్రత్యేకించి ఇప్పుడు ఒక్కో ప్లేస్లో ఒక్కో యాక్సిడెంట్ వెహికల్ ఎందుకు నేను పెడుతున్నాను అంటే, మొన్న లాస్ట్ త్రీ డేస్ బ్యాక్ ఏ వీడియో అయితే పెట్టిన లారీ తిరగబడిపోతుందేమో అన్న వీడియో, దానికి పాజిటివ్ కామెంట్స్ నెగిటివ్ కామెంట్స్ కూడా వచ్చాయి. కానీ చాలామంది అక్కడ తిరగబడదు బండి, తిరగబడకుండా నువ్వు ఎందుకు అలా వీడియో తీసి పెడుతున్నావు అని చెప్పి చాలామంది కామెంట్స్ చేశారు. ఓకే, అక్కడ బండి తిరగబడలేదు కాబట్టి అతను సేఫ్ అయిపోయాడు. లేదు అంటే బండి తిరగబడిపోతే ఇగో ఇలాగ ఉంటుంది. ఇప్పుడు ఈ బండి చూడండి, నిద్రలో వెళ్ళిపోయినట్టున్నారు పక్కి, లేదా మరి ఇంకెందుకు తిరగబడిందో, లేదంటే ఎవరైనా సడన్గా వచ్చేవచ్చు, ఏ కారణం అయినా సరే తిరగబడవచ్చు. యాక్సిడెంట్ అనేది అన్ఎక్స్పెక్టెడ్గా అయితే దాన్ని యాక్సిడెంట్ అంటారు. అంతేగాని మన నిర్లక్ష్యం వల్ల అయ్యేదాన్ని యాక్సిడెంట్ అనరు. కావాలని మనం చేసినట్టు ఉంటుంది. అదేంటి అంటే ఇప్పుడు మనం రన్నింగ్లో వెళ్తున్నప్పుడు నిద్ర వచ్చి కళ్ళు మూసి వెళ్ళాయి అనుకో, దానికి ఎవరు ఏం చేయలేరు. ఇంకొకటి రన్నింగ్లో వెళ్తున్నప్పుడు సడన్గా ఏ వెహికల్ వచ్చేసినా సరే, సడన్గా ఏ వెహికల్ వచ్చినా ముందు వెహికల్ సడన్ బ్రేక్ వేసినా, లేదా ఏ ఆవో ఏ కుక్కో ఏదో వచ్చి దాన్ని తప్పించబోయి యాక్సిడెంట్ అయితే దానికి కూడా ఎవరు ఏం చేయలేరు. లేదా వెహికల్లో ఏదన్నా ప్రాబ్లం వచ్చి ఏ స్టీరింగ్ బాల్ అంటే ఊడిపోయి రన్నింగ్లో ఎటు పడితే అటు తిరిగిపోయి అలాగా యాక్సిడెంట్ అయినా ఎవరు ఏం చేయలేరు. కానీ మనకు తెలిసి యాక్సిడెంట్ అవుతుంది, లేదంటే మనం చేసే నిర్లక్ష్యం వల్ల యాక్సిడెంట్ అవుతుందంటే అది చాలా పెద్ద తప్పు నా దృష్టిలో. నాకు ఒక లారీ చూసారు, ఇప్పుడు ఇది ఇంకో లారీ చూసారు కదా ఏ విధంగా జారిపోయింది. ఇప్పుడు ఇది ఇంకో యాక్సిడెంట్. ఇదైతే ఇంజిన్ గేర్ బాక్స్ రెండు కూడా కిందకి జారిపోయాయి. ఎంత ఘోరమైన యాక్సిడెంట్ చూడండి. ఇది దేని గుద్దాడో కూడా తెలియదు. వెహికల్ అయితే నేను చూసేసరికి ఇలా ఉంది. ఈ వీడియోలు పోస్ట్ చేయడానికి కారణం ఏంటంటే మొన్న పెట్టిన లారీ తిరగబడిపోద్దన్న వీడియో కోసమే ఈ వీడియోలో చిన్న క్లారిటీ కోసం అయితే నేను తీశాను. లారీ తిరగబడిపోయిందో లేదన్న తర్వాత ఇష్యూ. ఒకవేళ తిరగబడిపోయేలా ఉంటే అక్కడ కామెంట్ చేసి ప్రతి ఒక్కరు కూడా వేరే విధంగా కామెంట్ చేస్తారు. అసలు బుర్రలేని ఎదవలో లేదంటే తాగుబోతే ఎదవలో ఇంకా ఘోరంగా కామెంట్ చేస్తున్నారు బూతులు మాట్లాడుతూ.
నేను కూడా బూతులు మాట్లాడలేక కదా, నాకు కూడా వచ్చు, కానీ బాగోదు కదని చెప్పి నేను నార్మల్గా అయితే రిప్లైస్ ఇస్తున్నాను చాలామందికి. మొన్న పెట్టిన వీడియోలో ఆ లారీ తిరగబడలేదంటే అది హండ్రెడ్ పర్సెంట్ ఓనర్ అదృష్టమే అనుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు దీని ఫస్ట్లో నేను వీడియో పెట్టాను కదా, ఆ లారీ తిరగబడి మినిమం ఫిఫ్టీన్ డేస్ అవుతుంది, ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయిపోతుంది. కానీ ఇప్పుడు వచ్చే లారీని బయటికి తీయలేదు. ఎందుకు తీయలేదంటే చాలా కారణాలు ఉండొచ్చు, ఫైనాన్షియల్ ఇష్యూ అవ్వచ్చు, లేదంటే దానివల్ల చాలా లాస్ అయిపోయి ఉండొచ్చు. సో అదేవిధంగా అలా లాస్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో నేను వెళ్ళి అక్కడ ఆ డ్రైవర్ చెప్పడం జరిగింది. కానీ ఆ డ్రైవర్ పట్టించుకోకుండా చాలా మత్తులో ఉన్నాడు. అది నేను చూసి నా కళ్ళతో చూసి నాకు నచ్చలేదు. ఇప్పుడు తాగి డ్రైవింగ్ చేయడం అంటే ఎవడైనా సరే నాకైతే నచ్చదు. సో నేనైతే అందుకే వీడియో తీసి పోస్ట్ అయితే చేశాను.